కెమికల్స్ ని మనము ఏమంటాము న్యూట్రియన్స్ అంటాము న్యూట్రియన్స్ అంటాం ఏమంటారండి న్యూట్రియన్స్ అంటాం న్యూట్రియన్స్ అంటాం పోషకాలు అని అంటాం సో వీటిని ఈ పోషకాలని ఆహార పదార్థాలలో ఉండేటువంటి పోషకాలని మనము ఆహారంలో తీసుకోవడాన్ని సేకరించడాన్ని ఏమంటున్నాము పోషణ అంటున్నాము పోషణ అంటున్నాం ఓకే వివిధ రకాల పోషకాహార పదార్థాలని మన ఆహారంలో తీసుకోవటాన్ని ఏమంటున్నారు పోషణ అంటున్నారు ఆ పోషకాల గురించి అధ్యయనం చేయటాన్ని కూడా ఏమంటున్నారు న్యూట్రిషన్ అంటున్నారు ఓకే ఏమంటున్నాను అలానే పోషకాలకు మరియు మానవుని ఆరోగ్యానికి మధ్య గల సంబంధాన్ని తెలియజేసేటువంటి శాస్త్రమే న్యూట్రిషన్ అంటున్నాను ఓకే న్యూట్రిషన్ అని చెప్తుంది ఓకే ఇది ఫస్ట్ మనం చెప్పాను కదా ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ లో ఫస్ట్ ఏం నేర్చుకోవాలి బేసిక్ కాన్సెప్ట్స్ ఇంట్రడక్షన్ ఆఫ్ ఫుడ్ సైన్స్ ఆ యొక్క ఆహార శాస్త్రంలో మనకి వచ్చేటువంటి వివిధ రకాల పదాలకి నిర్వచనాలు ప్రాథమిక భావనలు ఏమున్నాయి అనేటువంటిది నేర్చుకోవాలి రైట్ సో అది సో ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ అనేది తెలిసింది నెక్స్ట్ దీంట్లో ఈ యొక్క ఆహార శాస్త్రంలో వచ్చేటువంటి మరొక పదము ఏంటి అంటే మనము ఇక్కడ ఏమంటున్నాం ఫుడ్ అడిటివ్స్ అంటున్నారు ఏమంటున్నారండి ఎడిటివ్స్ అంటున్నాం ఎడిటివ్స్ యాడ్ యాడ్ అంటే కలపడం వీటిలో కలపాలి ఆహారంలో కలపాలి ఫుడ్ లో కలపాలి యాడ్ అంటే ఏంటిది ఎడిటివ్స్ యాడ్ అంటే కలపడం ఎడిటివ్స్ అంటే ఏంటిది ఆహారంలో కలపడం సో తెలుగులో చెప్పాలంటే ఆహార సంకలనాలు అని అంటున్నాం సో ఆహార పదార్థాలకి ఇతర ఇతర పదార్థాలని కలిపి దాన్ని ఫుడ్ ఎడిటివ్స్ అని ఆహార సంకలనాలు అని అంటున్నాం ఆహార సంకరణాలు మరి ఈ యొక్క ఆహార పదార్థాలకి ఇతర పదార్థాలను ఎందుకు కలపాలి ఇతర పదార్థాలని ఎందుకు కలపాలి సాధారణంగా సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలలో వాటికి ఉండేటువంటి రంగుని రుచిని స్మెల్ ప్రతి ఫుడ్ కూడా ఒక స్మెల్ ఉంటుందండి ఓకే ఒక టేస్ట్ ఉంటుంది ఒక కలర్ ఉంటుంది ఒక టెక్స్చర్ ఉంటుంది ఒక ఆకృతి ఉంటుంది ఒక కలర్ ఉంటుంది ఒక స్మెల్ ఉంటుంది ఒక క్వాలిటీ ఆఫ్ క్వాలిటీ అనేది ఉంటది ఓకేనా సో ఆ యొక్క బ్రీడింగ్ బట్టి ఆ యొక్క క్వాలిటీ అనేది డిపెండ్ అవుతుంది సో మరి యొక్క ఆహార పదార్థాలలో సిద్ధంగా లభించేటువంటి ఆహార పదార్థాల యొక్క రంగుని రుచిని వాసనని ఇక్కడ చూడండి కలర్ రంగుని టేస్ట్ స్మెల్ మరియు వాటిని నిల్వ చేసేటువంటి సామర్థ్యాన్ని నిల్వ చేసేటువంటి సామర్థ్యాన్ని పెంచడం కోసము ఏం కలుపుతున్నాము ఆహారంలో కలిపేటువంటి దిస్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆహారంలో కలిపేటువంటి ఏంటి అట ఇవి నాన్ న్యూట్రియంట్ సబ్స్టాన్స్ అంటున్నాం నాన్ న్యూట్రియంట్ సబ్స్టాన్సెస్ నాన్ న్యూట్రియంట్ సబ్స్టాన్సెస్ అంటే పోషకేతర పదార్థాలు ముందు మనం ఏమనుకున్నాము పోషక పదార్థాలు అనుకున్నాం పోషక పదార్థాలు అంటే ఏంటి మనకి మనకి ఏం చెప్పుకున్నాము పోషక పదార్థాలు అని అంటే అవి జీవ రసాయనిక పదార్థాలు మనకి శక్తిని ఇవ్వటానికి పెరుగుదల ఇవ్వటానికి రక్షణ ఇవ్వటానికి తోడ్పడేటువంటి పోషకారద పోషకాహార పదార్థాలు అన్నాము న్యూట్రియన్స్ అన్నాము నాన్ న్యూట్రియన్స్ కావాలి న్యూట్రియన్స్ సో ఆ న్యూట్రియన్స్ ద్వారా మనకి పోషణ అనేది వస్తుంది కానీ వీటిని ఏమంటున్నాము నాన్ న్యూట్రియంట్ సబ్స్టాన్సెస్ అని చెప్తున్నాము అంటే పోషకేతర పదార్థాలు అంటున్నాం నాన్ న్యూట్రియట్ సబ్స్టాన్సెస్ ని మనము ఏం చేస్తున్నాము ఆహార పదార్థాలకి ఫుడ్ ఫుడ్స్ కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ పప్పులు కావచ్చు ధన్యాలు కావచ్చు ఓకే వాటి నుంచి తయారు చేసినటువంటి వివిధ రకాల ఉత్పత్తులు కావచ్చు పాలు పాల సంబంధిత ఉత్పత్తులు కావచ్చు ఏవైనా కావచ్చు మాంసం కావచ్చు మాంస మాంస మీట్ ప్రొడక్ట్స్ కావచ్చు ఓకే సో వీటికి వివిధ రకాల ఆహార పదార్థాలకి వాటి యొక్క రంగుని రుచిని వాసనని మరియు వాటి యొక్క నిల్వ చేసేటువంటి సామర్థ్యాన్ని పెంచడం కోసము మనం ఆహార పదార్థాలకి కొన్ని రకాల పదార్థాలని కనుక జోడించినట్లయితే కలిపినట్లయితే ఎలాంటి వాటిని పోషకేతర పదార్థాలని కనుక కలిపినట్లయితే దానిని ఆహార సంకలనము అని అంటాము దాన్ని ఏమంటారండి ఆహార సంకలనము అని అంటాం దాన్ని ఏమంటారు ఆహార సంకలనం ఇక్కడ మనం చూసాం కదా ఫుడ్ ఎడిటివ్స్ ఆహార సంకలనం గుర్తుపెట్టుకోండి ఫుడ్ ఎడిటివ్స్ ఆహార సంకలనాలు అనేటువంటి ఎప్పుడు కూడా నాన్ న్యూట్రియంట్ సబ్స్టాన్సెస్ పోషకాల పదార్థాలు న్యూట్రియెంట్ సబ్స్టాన్సెస్ అనేటువంటివి మనకు శరీర నిర్మాణానికి పెరుగుదలకి శక్తికి జీవక్రియలు సక్రమంగా జరగడానికి ఉపయోగపడతాయి అలానే ఈ నాన్ న్యూట్రియంట్ సబ్స్టాన్సెస్ ఏంటిది విచ్ విచ్ సబ్స్టాన్సెస్ విల్ హెల్ప్ఫుల్ టు ద ఎన్హాన్స్ ఆఫ్ ద కలర్ టెక్చర్ స్మెల్ క్వాలిటీ అండ్ స్టోరేజ్ ప్రాసెస్ ఆఫ్ ఫుడ్ ఫుడ్ ఫుడ్స్ అంటున్నారు అంటే పోషింపులు రెండు మాటలు చెప్పుకుందామండి పోషకాహార పదార్థాలు అనేటువంటివి మనకి శక్తికి పెరుగుదలకు నిర్మాణానికి తోడ్పడితే ఈ నాన్యూట్రియం పోషకేతర పదార్థాలు అనేటువంటివి ఆహారానికి రంగు రుచి వాసనని అందిస్తాయి సో రంగు రుచి వాసనని అందించేటువంటి పదార్థాలని మనం ఆహార పదార్థాలకు గనక జత చేసినట్లయితే ఫుడ్ ఎవ్స్ అంటాం ఓకే ఆహార సంకలము అని కమింగ్ టు టర్మినాలజీ ఇన్ ఫుడ్ సైన్స్ బేసిక్ ఇంట్రడక్షన్ ఆఫ్ ఫుడ్ సైన్స్ సో మనకు ఆహార శాస్త్రంలో ఉన్నటువంటి ప్రాథమిక భావంలో మరొక పదాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిద్దాం ఫుడ్ ఫార్టిఫికేషన్ అంటున్నాం సో ఫుడ్ ఫార్టిఫికేషన్ అంటే ఆహార పదార్థాలని బలవర్ధకం చేయటం పటిష్టం చేయటం వాటి యొక్క సామర్థ్యాన్ని వాటి యొక్క శక్తిని పెంచటం ఎన్హాన్స్ చేయటం ఎన్హాన్స్ ఆఫ్ ద ఫుడ్ క్వాలిటీ ఆహార పదార్థాల యొక్క ఆహార పదార్థాలని బలవర్ధకం చేయటం అంటే ఆహార పదార్థాలు ఆహార పదార్థాలలో బలవర్ధకం చేయటం అంటే సాధారణంగా కొన్ని రకాల వంగడాలలో కానీ బ్రీడ్స్ లో కానీ కొన్ని రకాల పోషకాహార పదార్థాలు తక్కువగా ఉన్నాయి అనుకోండి సో అవి ప్రజల యొక్క అవసరాలకి సరిపోవట్లేదు కమ్యూనిటీలో ఉండేటువంటి ఆ ప్రజల యొక్క పోషకాహార అవసరాలకి సరిపోవట్లేదు ఏవైనా లోపం ఏర్పడుతుంది వారిలో ఆరోగ్యపరమైన సమస్యలు వస్తున్నాయి సో మరి ఎలా అన్నప్పుడు మనము ఈ ఫుడ్ ఫార్టిఫికేషన్ అనేటువంటి పద్ధతి ద్వారా పోషకాహార పదార్థాలని వాటికి వాటిని పెంచి ఆ ప్రా సముదాయంలో ప్రజల యొక్క అవసరాలని తీర్చడం ఫుడ్ ఫార్టిఫికేషన్ ఎందుకు అని అంటే ఆ యొక్క ప్రజలకి కావలసినటువంటి పోషకాహార పదార్థాలు ఆహార పదార్థాలలో లభించినప్పుడు మనము కృత్రిమంగా ఈ యొక్క పోషకాహార పదార్థాలని ఒక రకమైనటువంటి ప్రాసెస్ చేసి ఆ ప్రాసెస్ ద్వారా ఆహార పదార్థాలతోటి కలుపుతాం ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ గా చెప్తాం ఏదైనా ఒక ఆహార పదార్థాల్లో విటమిన్ ఏ తక్కువగా ఉందనుకుందాం కానీ ఆహార పదార్థాలు తీసుకున్నటువంటి వ్యక్తులకు ఏమవుతుంది విటమిన్ ఏ డెఫిషియన్సీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరి ఎలా అంటే ఫుడ్ ఫోర్టిఫికేషన్ చేయాలి ఆహార పదార్థాలని బలవర్ధకం చేయాలి బలవర్ధకంగా అవి విటమిన్ ఏ లేదు అది మన అవసరానికి సరిపోవట్లేదు సో మనం ఏం చేస్తాం విటమిన్ ఏ ని ఆహార పదార్థానికి కలుపుతాం కలిపి పోషకాహార స్థాయిని పెంచుతున్నాం సో అదే మనము ఫుడ్ ఫార్టిఫికేషన్ అంటే అంటే సముదాయ అవసరాలకి అనుగుణంగా సముదాయంలోని ప్రజల పోషకాహార అవసరాలకి అనుగుణంగా రైట్ వింటున్నారా సముదాయంలోని పోషకాహార అవసరాలకి అనుగుణంగా పోషక పదార్థాలని ఆహార పదార్థాలకు కలిపి దాని యొక్క పోషకాహార స్థాయిని పెంచితే దానిని ఫుడ్ ఫార్టిఫికేషన్ అంట లేదా ఆహార పదార్థాలని బలవర్ధకం చేయటము అని అంట లేదా ఆహార పదార్థాలని పటిష్టత పరచటము అని కూడా రకాల పదాలని వాడతాం ఇంగ్లీష్ లో అయితే ఫుడ్ ఫార్టిఫికేషన్ అంట సో చూద్దాం మరొకసారి ఇక్కడ ఏమంటున్నారండి ఫుడ్ ఫార్టిఫికేషన్ అనగా ఆహారాన్ని బలవర్ధకం చేయటం అని సుసంపన్నం చేయటం అని పటిష్టత పరచటమని అర్థముంగ్ ఆఫ్ న్యూట్రిషన్ వాల్యూ ఆఫ్ ఫుడ్ దట్ ఈస్ కాల్ ఫుడ్ ఫార్టిఫికేషన్ రైట్ సో ఓకే నెక్స్ట్ చూడండి దాని యొక్క నిర్వచనాలు సింపుల్ గా చెప్పుకుంటే అలా చెప్తాం దాని యొక్క నిర్వచనాలు ఏంటి అని చూద్దాం సో అందుకే ఫుడ్ ఫార్టిఫికేషన్ అంటే ఆహారాన్ని బలవర్ధకం చేయటం లేదా పటిష్టపరచడం అనగా ఆహార పదార్థాలకి మనం ఏం చేస్తున్నాము ఆహార పదార్థాలకి ఫుడ్ ఆహార పదార్థాలలో సరైనటువంటి పోషకాహార పదార్థాలు ఏమో పోషకాహార పదార్థాలు అంటే ఏం చెప్పుకున్నాము మనము కార్బోహైడ్రేట్స్ కావచ్చు ప్రోటీన్స్ కావచ్చు ఫ్యాటీ యాసిడ్స్ కావచ్చు లేదా మినరల్స్ కావచ్చు ఓకే ఖనిజ లవణాలు కావచ్చు లేదా వైటమిన్స్ లేదా ఏమంటాం విటమిన్లు అని అంటాం విటమిన్లు కావచ్చు ఓకే వీటిని కలపటం వీటిని కలపటం వీటిని కనుక కలిపినట్లయితే దాన్ని ఏమంటాం వీటిని కనుక కలిపినట్లయితే రైట్ వచ్చింది సో వీటిని కలిపినట్లయితే దాన్ని ఏమంటాం మనము ఓకే రైట్ చూద్దాం సో వీటిని కనుక కలిపినట్లయితే మనం ఏమంటున్నాం సో సో ఆహార పదార్థాలకి ఓకే సో ఆహార పదార్థాలకి ఫుడ్ ఓకే సో ఆహార పదార్థాలకి ఏం కలుపుతున్నాము న్యూట్రిన్స్ ని కలుపుతున్నాం పోషకాలని కలుపుతున్నాం కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఫ్యాటీ ఆసిడ్స్ మినరల్స్ విటమిన్స్ కలిపి దాని యొక్క ఈ ఆహార పదార్థం యొక్క పోషకాహార స్థాయిని పెంచుతున్నాం దాన్ని ఫుడ్ ఫార్టిఫికేషన్ అన్నా ఆహార పదార్థాలని బలవర్ధకం చేయటం అయితే ఒక రకమైన నిర్వచనం ఏమి ఇచ్చాడు అంటే ఇక్కడ ఆహార పదార్థాలని బలవర్ధకం చేయటం అనగా ఆహార పదార్థాలకి సూక్ష్మ ట్రేస్ ఎలిమెంట్స్ సూక్ష్మ పోషకాలని సూక్ష్మ పోషకాలని ట్రేస్ ఎలిమెంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు సూక్ష్మ పోషకాలనే కలపటం ఆహార పదార్థాలకి సూక్ష్మ పోషకాలను గనక కలిపినట్లయితే దానిని ఫుడ్ ఫర్టిఫికేషన్ అంటున్నారు మరి సూక్ష్మ పోషకాలు అంటే ఏంటి అంటే మనకి పోషకాలలో న్యూట్రియన్స్ లో కూడా మైక్రో ఎలిమెంట్స్ అండ్ మ్యాక్రో ఎలిమెంట్స్ సూక్ష్మ పోషకాలు స్థూల పోషకాలు అంటాం అంటే మన శరీరంలో ఏవైతే తక్కువ పరిమాణంలో మనకి అవసరం అవుతాయో వాటిని సూక్ష్మ పోషకాలు అంటాం ఉదాహరణకి ఖనిజ లవణాలు మరియు విటమిన్లు అంటాం ఖనిజ లవణాలు మరియు విటమిన్లు మినరల్స్ అండ్ వైటమిన్స్ అని విటమిన్లు లోని చెప్తాం సో అంటే ఆహార పదార్థాలకి ఖనిజ లవణాలని కానీ విటమిన్లని కానీ కలిపి దాని యొక్క పోషకాహార స్థాయిని కనుక పెంచినట్లయితే దాన్ని ఫుడ్ ఫార్టిఫికేషన్ అంట ఎందుకు కలుపుతున్నాము అంటే ఆ పోషకాహార పదార్థాల్లో ఆ పోషకాలు లేవు కాబట్టి మనము విటమిన్లను కానీ ఖనిజ లవణాలని కలిపి దాని యొక్క పోషకాహార స్థాయిని పెంచుతాము దానిని ఫుడ్ ఫార్టిఫికేషన్ ఫుడ్ ఫార్టిఫికేషన్ లేదా వాటిని ఏమనొచ్చు మైక్రో ఎలిమెంట్స్ అని లేదా ట్రేస్ ఎలిమెంట్స్ అని రకాల పేర్లు ఉన్నాయి సో ఈ సింపుల్ మేనర్ మనం చెప్పాలంటే చెప్తున్నాము ఫుడ్ కి ఏం కలుపుతున్నామండి సూక్ష్మ పోషకాలు లేదా ట్రేస్ ఎలిమెంట్ ట్రేస్ ఎలిమెంట్స్ ఓకే సూక్ష్మ పోషకాలని కలిపి ఏం చేసాము దాని యొక్క పోషకాహార స్థాయిని పెంచాము దాన్ని ఏమన్నాము ఫుడ్ ఫార్టిఫికేషన్ అన్నా ఆహార పదార్థాల యొక్క బల ఆహార పదార్థాలని బలవర్ధకం చేయటం పటిష్టత పరచటం సుసంపన్నం చేయటం అనేక రకాల పదాలు ఉన్నాయి సో అలానే ఈ యొక్క ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఈ ఎఫ్ ఫుడ్ అండ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఆహారము మరియు వ్యవసాయ సంస్థ అనేటువంటి వాళ్ళు కూడా ఒక నిర్వచనం ఇచ్చారు వాళ్ళ ప్రకారం ఏంటిదట ఫోర్టిఫికేషన్ మీన్స్ అంటే ఆహార పదార్థాలను బలవర్ధకం చేయడం అనగా ఆహార పదార్థాలను ప్రాసెసింగ్ లో కోల్పోయినటువంటి పోషకాహార పదార్థాలను తిరిగి చేర్చడం కోసం సో తిరిగి చేర్చడం కోసం ఆహార పదార్థాలకు సూక్ష్మ పోషకాలు అనగా విటమిన్లు ఖనిజాలను కలపడం విటమిన్లు లేదా ఖనిజాలను కలపడం అని అంటారు సో ఆయన కూడా అలానే చెప్పాడు కాకపోతే ఇంకొంచెం డిఫరెంట్ గా చెప్పాడు సహజ సిద్ధంగా ఆహార పదార్థాలలో ఏమైనా పోషకాలు తక్కువగా ఉన్నట్లయితే అవి ప్రజల యొక్క అవసరాలను తీర్చనట్లయితే మనము ఆ పోషకాహార పదార్థాలని కలుపుతున్నాం ఆహార పదార్థాలకి పోషకాహార పదార్థాలని కలిపితే ఫుడ్ ఫార్టిఫికేషన్ సో ఎలాంటి పోషకాలను కలుపుతున్నాం సూక్ష్మ పోషకాలని కలుపుతున్నాం సూక్ష్మ పోషకాలు అంటే ఏంటి విటమిన్లు మరియు ఖనిజ లవణాలు అన్నాం ఓకే ఇక్కడ చెప్పుకున్నాం కదా విటమిన్లు మరియు ఖనిజ లవణాలని కలపటము అన్నట్టు అలానే ఇక్కడ ఏం చెప్తున్నాము సో మరి ఇవి కలపటం వలన ఉపయోగం ఏంటిది ఆహారం యొక్క నాణ్యతని పెంచటం అదే కదా చెప్పుకుంది మనము పోషకాహార స్థాయిని పెంచుతున్నాము ఓకే సో ఆహార పదార్థాలకి సూక్ష్మ పోషకాలైనటువంటి ట్రేస్ ఎలిమెంట్స్ అయినటువంటి ఖనిజ లవణాలను విటమిన్లను కలిపి పోషకాహార స్థాయిని పెంచి సముదాయంలోని ప్రజల యొక్క పోషకాహార లోపాన్ని గనక నివారించినట్లయితే సో దాన్ని మనము ఫుడ్ ఫోర్టిఫికేషన్ అంటున్నాం ఎందుకు చేయాలి అని అంటే ప్రజలలో ఉండేటువంటి పోషకాహార లోపాన్ని సరిదిద్దటం కోసం నివారించడం కోసం లేదా ఎన్హాన్స్ చేయడం కోసం మనము ఈ యొక్క ఫార్టిఫికేషన్ చేయాలి జనరల్ హాస్టల్స్లలో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ భారతదేశంలోని చాలా హాస్టల్స్ కూడా ఫార్టిఫైడ్ రైస్ ఇస్తున్నారు ఫార్టిఫైడ్ రైస్ అంటే ఏంటిది ఆ రైస్ లో విటమిన్ ఏ తక్కువగా ఉంది అనుకోండి విటమిన్ ఏ యాడ్ చేసి ఇస్తున్నారు ఐరన్ తక్కువగా ఉంది అనుకోండి ఐరన్ ని యాడ్ చేసి రైస్ ప్రాసెస్ చేసి అది ఇస్తున్నారు దాన్ని మనం ఫుడ్ ఫార్టిఫికేషన్ అంటాం బియ్యానికి విటమిన్ ఏ యాడ్ చేస్తున్నాం బియ్యానికి ఐరన్ యాడ్ చేస్తున్నాం అలా బియ్యానికి లేదా ఇంకా గోధుమలకి విటమిన్ ఈ యాడ్ చేస్తున్నాం సో అలా అంటే ఖనిజ ఆహార పదార్థాలకి ఖనిజ లవణాలు అంటే విటమిన్లు కానీ లేదా ఖనిజ లవణాలను కానీ యాడ్ చేస్తే ఫుడ్ ఫార్టిఫికేషన్ ఆహార పదార్థాలను బలవంతకం చేయటం ఎందుకు యాడ్ చేయాలి అని అంటే ప్రజల యొక్క అవసర పోషకాహార అవసరాలను తీర్చడం కోసం అదే వాళ్ళు ఓ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పినటువంటి నిర్వచనం కూడా రైట్ ఫుడ్ ఫార్టిఫికేషన్ మనం చూసామండి ఇక్కడ ఇంకొక కాన్సెప్ట్ ఉంది సో మనకి మన టాపిక్ ఏంటిదండి ఆహార శాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాథమిక భావనలు ఏంటి దీంట్లో ప్రాథమికంగా వచ్చేటువంటి టెర్మినాలజీ ఏంటి సో ఎలాంటి పదజాలం ఉంటుంది ఎలాంటి బేసిక్ కాన్సెప్ట్స్ ఉంటాయి అనేది సో ఇంకొక ఇంకొక కాన్సెప్ట్ ఏంటి చూడండి అంటే ఏంటి బయోఫార్టిఫికేషన్ సింపుల్ ఆ బయో మనకి ఇక్కడ రెండు రకాల పదాలను చూస్తున్నాం ఏమంటున్నాము మొదటిది ఫుడ్ ఫార్టిఫికేషన్ రైట్ ఫుడ్ ఫార్టిఫికేషన్ అంటే ఏం చెప్పాము ఆహార పదార్థాలకి విటమిన్ ఓకే ఆహార పదార్థాలకి విటమిన్ ఏని కానీ డిని కాని ఈని కానీ యాడ్ చేస్తాము సింపుల్ ఆహార పదార్థాలకి విటమిన్ ఏ డి ఈ లేదా ఏమైనా మినరల్స్ని ని ఖనిజ లవణాలు కాల్షియమో ఐరనో అయోడినో ఫ్లోరినో ఏవో ఏవైతే ఉపయోగమో అవి ఆ ఖనిజ లవణాలను కనుక యాడ్ చేసి దాని యొక్క పోషకాహార స్థాయి పెంచేది ఫుడ్ ఫార్టిఫికేషన్ మరి బయోఫర్టిఫికేషన్ అంటే ఏంటి ఆహార పదార్థాలకి సూక్ష్మ పోషకాలను యాడ్ చేస్తే ఫుడ్ ఫార్టిఫికేషన్ మరి బయోఫర్టిఫికేషన్ అంటే ఏంటి అంటే ఇక్కడ చూడండి సో సాధారణంగా ఏమంటున్నారు ఆహార పదార్థాలకి ఇక్కడ కూడా ఆహార పదార్థ ఆహార పదార్థాలకి పోషకాహార పదార్థాలని యాడ్ చేయటమే ఫుడ్ మెటీరియల్స్ కి పోషకాహార పదార్థాలని యాడ్ చేయటమే కాకపోతే యాడ్ చేసేటువంటి పద్ధతి వేరుగా ఉంటుంది ఏమంటున్నాము ఒకవేళ ఆహార పదార్థాలకి పోషకాహార పదార్థాలని జన్యు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా యాడ్ చేసిన లేదా న్యాచురల్ సెలెక్షన్ ఆఫ్ బ్రీడింగ్ అనేటువంటి పద్ధతిలో సహజ సిద్ధమైనటువంటి ఎంపిక బ్రీడింగ్ లో కానీ ఆహార పదార్థాలకి పోషకాహార పదార్థాలని యాడ్ చేసినా వాటి యొక్క పోషక స్థాయిని పెంచినా దానిని బయో ఫోర్టిఫికేషన్ అంటాం జీవ ఫోర్టిఫికేషన్ జీవ బలవర్ధకం చేయటం అని అంటున్నాం సో దీస్ ఆర్ ద టూ కాన్సెప్ట్స్ ఒకటి బయో ఫోర్టిఫికేషన్ సింపుల్ గా రెండు మాటల్లో మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలంటే ఆహార పదార్థాలకి విటమిన్లని ఖనిజ లవణాలని చేరిస్తే మనకి కొన్ని రకాల పద్ధతి ద్వారా చేర్చి దాన్ని బలవర్ధకం చేసినట్లయితే ఫుడ్ ఫార్టిఫికేషన్ ఆహార పదార్థాలకి పోషకాలని జన్యు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇది గుర్తుపెట్టుకోవాలి జెనెటిక్ టెక్నాలజీ ఏమంటున్నాము జెనెటిక్ టెక్నాలజీ ఓకే సో జన్యు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి లేదా న్యాచురల్ సెలెక్షన్ బ్రీడింగ్ మెథడ్ ఫర్ ఎగ్జాంపుల్ నేచురల్ సెలెక్షన్ బ్రీడింగ్ మెథడ్ సో జన్యు సాంకేతిక పరిజ్ఞానాన్ని కానీ బ్రీడింగ్ ని ఎంచుకోవటం ద్వారా కానీ పోషకాహార స్థాయిని పోషక పదార్థాలని చేర్చినాం అనుకోండి దాన్ని ఏమంటున్నాం బయో ఫార్టిఫికేషన్ అంటున్నాం సో రెండింటిలో కూడా పోషకాలనే కలుపుతున్నాం కలిపేటువంటి పద్ధతి ఏంటిది అనే దాని ఆధారంగా ఫుడ్ ఫార్టిఫికేషన్ బయో ఫార్టిఫికేషన్ అనేది చెప్తున్నాం ఓకే జన్యు సాంకేతిక పరిజ్ఞానాన్ని న్యాచురల్ సెలెక్షన్ బ్రీడింగ్ మెథడ్ ఎంచుకొని పోషకాల యొక్క పోషకాలని ఆహార పదార్థాలు కలిపితే బయోఫర్టిఫికేషన్ లేదా కొన్ని రకాల పద్ధతుల ద్వారా పోషకాలని ఖనిజ లవణాలని గనక ఆహార పదార్థాలకు చేస్తే ఫుడ్ ఫర్టిఫికేషన్ రైట్ సో దీస్ ఆర్ దూ ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ వీటికి సంబంధించి కమింగ్ టు నెక్స్ట్ టాపిక్ దిస్ ఇస్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అండ్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా సో న్యూట్ర సిటకిల్స్ ఇక్కడ ఏం పదం పడారు న్యూట్ర అనేటువంటి మరొక భావనని మనం ఆహార శాస్త్రంలో నేర్చుకుంటున్నాం సో ఇక్కడ ఏం చెప్తున్నాము నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటిది సో మనకి బయోఫర్టిఫికేషన్ అయిపోయాక న్యూట్ర అంటున్నాం సో ఈ న్యూట్ర సిటకిల్స్ అనేటువంటిది మా ఓకే ఇక్కడ సింపుల్ గా చూద్దాం సో ఇక్కడ ఏమంటున్నాను న్యూట్రా ఓకే ఎన్ఈ న్యూట్రా ప్లస్ సిటకిల్స్టకిల్స్ ఓకే ఓకే సో ఈ పదాన్ని మనం చదివేటప్పుడు మనకి ఎలా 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 ప్రొనన్సియేషన్ ఉచారణలో ఎలా తెలుస్తుంది న్యూట్రా మరియు సుటకిల్స్ దీని ఏమంటున్నాం న్యూట్ర సిటకిల్స్ అంటున్నాం సో మరి న్యూట్ర సిటకిల్స్ అంటే ఏంటి అంటే అసలు ఈ పదమానికి అర్థం ఏమిటితో చూద్దాం చూసాక ఆ కాన్సెప్ట్ ఏంటో నేర్చుకోండి సో న్యూట్రా అంటే ఈ న్యూట్ర సిటకిల్స్ అనేటువంటి పదము మనకి రెండు పదాల కలయిక చేత ఏర్పడింది ఒకటేంటిది న్యూట్రా అనేటువంటి పదము రెండవది సుటకిల్స్ అనేటువంటి పదం ఈ రెండు పదాల కలయిక చేత ఏది ఏర్పడింది అనేది అనేటువంటివి ఉద్భవించినది ఓకే దాన్ని మనకి పరిచయం చేశారు సో ఆ పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరు చూద్దాము బట్ న్యూట్ర సిటకిల్స్ అంటే రెండు డిఫరెంట్ పదాల ద్వారా వచ్చింది ఇట్ ఇస్ ఎ కాంబినేషన్ ఆఫ్ టూ డిఫరెంట్ న్యూట్రా సెకండ్ వన్ ఈ సిటకిల్స్ సో న్యూట్రా ఈ రెండు పదాలు అనేటువంటిది ఇదేమో ఫుడ్ ఆహారానికి సంబంధించినటువంటి అంశాన్ని తెలియజేస్తుంది న్యూట్రా అనేటువంటి అర్థం ఏంటి న్యూట్రాంగ్ బట్ న్యూట్రిషన్ సో ఆహారానికి సంబంధించినటువంటి ఆహారంలో ఉన్నటువంటి పోషణకు సంబంధించిన విషయాన్ని తెలియజేసేది న్యూట్రా అనేటువంటి పదం సుటకిల్స్ అనేటువంటిది ఏంటిది ఫార్మాసూటికల్స్ మీ అందరికి తెలిసిందే ఫార్మాసూటికల్స్ ఔషధ రంగ సంస్థ ఫార్మాసూటికల్స్ సో ఫార్మాసూటికల్స్ అంటే ఏంటిది ఔషధరంగ సంస్థ మెడిసిన్స్ ని తయారు చేసేటువంటి దాని గురించి ఫార్మాసూటికల్స్ అంట సో అంటే ఇక్కడ ఏంటిది ఈ రెండు పదాలలో సుటకిల్స్ అంటే ఫార్మాసూటికల్ అని అర్థం న్యూట్రా అంటే ఫుడ్ కి సంబంధించినటువంటి పదాన్ని తెలియజేస్తుంది లేదా పోషణకు సంబంధించిన పదాన్ని తెలియజేస్తుంది సో పోషణకి సంబంధించినటువంటి పదము ఆహారానికి సంబంధించినటువంటి పదము మరియు ఔషధానికి సంబంధించినటువంటి పదము ఈ రెండు పదాల కలయిక చేత ఆహారము మరియు ఔషధము అనేటువంటి రెండు పదాల కలయిక చేత ఏర్పడినటువంటి దానిని న్యూట్రోసిటల్స్ అంట ఏమంటారండి ఆహారము మరియు ఓకే న్యూట్రా సుటకిల్స్ అంటే ఆహారము మరియు మరియు ఔషధము అనేటువంటి రెండు పదాల కలయిక చేత ఏర్పడినటువంటి దానిని న్యూట్రోసిటకిల్స్ అంటాం ఓకే న్యూట్రోసిటెకిల్స్ అంటాం సో ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ఒక ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే సో న్యూట్రా అనేది దేనికి సంబంధించినటువంటి పదం అన్నాము ఆహారానికి సంబంధించింది సుటకిల్స్ అంటే ఏం చెప్పాము ఫార్మసూటికల్స్ ఈస్ నథింగ్ బట్ ఔషధానికి సంబంధించినటువంటి మెడిసిన్ అనేటువంటి పదం సో ఈ పదంలోనే అంత నేను దాన్ని సింపుల్ గా చేసి చెప్తున్నాను సో ఫుడ్ ఆహార భాగము మరియు ఔషధం అంటే ఆహార పదార్థాలనే మనం ఔషధాలుగా వినియోగించినట్లయితే దానిని న్యూట్రసిటికల్స్ అంటారు అంటే మన దైనందిన జీవితంలో వివిధ రకాల ఆహార పదార్థాలనే ఆహారంగా తీసుకుంటూ ఉంటాం వాటిలో కొన్నిటికి ఔషధ విలువలు కలిగి ఉంటాయి ఔషధ విలువలు కలిగి ఉంటాయి ఈ ఔషధ విలువలు కలిగినటువంటి ఆహార పదార్థాలనే సింపుల్ న్యూట్రసిటికల్స్ అంటారు ఉదాహరణకి వెరీ సింపుల్ ఎగ్జాంపుల్ అండి టర్మరిక్ పౌడర్ ఉంది పసుపు ఉంది దెబ్బ తెలగానే మన అమ్మ ఏం చేస్తారు నాన్న పసుపు పెట్టుకోరాట తీసుకొచ్చి టకా టక్ పసుపు పెడుతుంది అమ్మ అయ్యా అబ్బా అనుకుంటూ మనం ఏం చేస్తాం పసుపుని పెట్టుకుంటాం ఎందుకు పసుపును వాడుతున్నాము అంటే దెబ్బ తెలిగినప్పుడు అది సెప్టిక్ అయ్యి అక్కడ మనకి ఏవైనా ధనుర్వాతం కనుక వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గాలిలో మనకి అనేక రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి సో ఎప్పుడైతే మన శరీరానికి గాయం అవుతుందో ఆ బ్యాక్టీరియాలు ఆ సూక్ష్మజీవులు అనేటువంటి శరీరంలోకి పోయి మనకి హానిని కలిగిస్తాయి కాబట్టి మనం ఇమీడియట్ గా ఏం చేస్తున్నాం పసుపుని పెడుతున్నాం ఎందుకు పసుపును పెట్టాము పసుపుకి ఔషధ గుణం ఉంది మెడిసినల్ క్వాలిటీ ఉంది సో ఏం చేస్తుంది ఇది ఇట్ ఏ యాంటీసెప్టిక్ అంటే ధనుర్వాతం రాకుండా యాంటీసెప్టిక్ గా పనిచేస్తుంది ధనుర్వాతం రాకుండా ఎలా పనిచేస్తుంది యాంటీసెప్టిక్ గా పనిచేస్తుంది రైట్మా సో సో ఇప్పుడు పసుపుని ఏమనొచ్చు మనము ఔషధంగా వాడుతున్నాం కదా యాంటీసెప్టిక్ గా వాడుతున్నాం కదా సో దీని ఏమనొచ్చు న్యూట్రసిటికిల్ అనొచ్చు అంటే మనకి మనము మనకి లభించేటువంటి వివిధ రకాల ఆహార పదార్థాలలో కొన్ని ఔషధ గుణాలను కలిగి ఉన్నటువంటి ఆహార పదార్థాలనే మనము న్యూట్రసిటికల్స్ అంటారు అందుకనే చాలా అంటే చాలా మంది ఈ యొక్క న్యూట్రసిటికల్స్ కాన్సెప్ట్స్ మీద అధ్యయనం చేసినటువంటి శాస్త్రవేత్తలు ఓకే సో ఈ పదాన్ని ఈ విధంగా వాడే ఎలా చెప్పారు అంటే న్యూట్రసిటికల్స్ అనేది ఆహారమే ఔషధము అది న్యూట్రసిటికల్ అన్నారు ఫుడ్ ఈస్ యాక్ట్స్ యాజ్ ఏ మెడిసిన్ ఓకే సో సో ఏమంటున్నాను న్యూట్రాసిటికల్ అనే కాన్సెప్ట్ ఏంటిది న్యూట్రా అండ్ సుటకిల్స్ అనేటువంటి రెండు పదాల కలయిక చేత ఏర్పడినటువంటిది న్యూట్రాసిటికల్స్ ఈ రెండు పదాలలో మొదటి పదము ఏ భాగాన్ని సూచిస్తుంది ఆహారం అనేటువంటి భాగాన్ని సూచిస్తుంది రెండవ పదము సుటకిల్స్ అనేటువంటిది దేనిని సూచిస్తుంది ఔషధం అనేటువంటి భాగాన్ని సూచిస్తుంది ఆహారమే ఔషధంగా ఉన్నటువంటి వాటి గురించి తెలుసుకునేటువంటిది న్యూట్రసిటికల్స్ అనేటువంటిది సో ఈ కాన్సెప్ట్ ని మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ కాన్సెప్ట్ ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఇక్కడ ఇక్కడ ఉంటుంది స్టీఫెన్ డిఫెలిస్ అనేటువంటి వ్యక్తి నైన్టీన్ ఎయిటీ నైన్ లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ న్యూట్రాసిటికల్స్ అనేటువంటి పదాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే స్టీఫెన్ డిఫెలిస్ అనేటువంటి వ్యక్తి ఈ పదాన్ని పరిచయం చేశాడు ఈయన ఫౌండేషన్ ఫర్ ఇన్నోవేషన్ ఇన్ మెడిసిన్ ఫౌండేషన్ ఫర్ ఇన్నోవేషన్ ఇన్ మెడిసిన్ ఇన్నోవేషన్ ఇన్ మెడిసిన్ ఫౌండేషన్ ఫర్ ఇన్నోవేషన్ ఇన్ మెడిసిన్ అనేటువంటి సంస్థకి ఫౌండర్ గాను వ్యవస్థాపక ఫౌండర్ గాను వ్యవస్థాపక గాను మరియు చైర్మన్ గా కూడా పనిచేసినటువంటి వ్యక్తి సో ఈయన ఈ న్యూట్ర సిటికల్స్ అనేటువంటి కాన్సెప్ట్ ని మనకి పరిచయం చేయడం జరిగింది ఓకే సో ఎక్కడ న్యూ జెర్సీలోని క్రాన్ఫోర్డ్ లో ఉన్నటువంటి ఒక అమెరికన్ ఆర్గనైజేషన్ అది ఫౌండేషన్ ఇక్కడ ఫౌండేషన్ ఫర్ ఇన్నోవేషన్ ఇన్ మెడిసిన్ అనేటువంటి సంస్థకి చైర్మన్ గా ఉన్నటువంటి ఈయన స్టీఫెన్ డిఫిలి అనేటువంటి వ్యక్తి ఈ న్యూట్రోసిటికల్స్ అనేటువంటి భావనని పరిచయం చేశారు ఇక్కడ అదే చూసాను చూడండి మనం చెప్పుకున్నది ఇక్కడ ఉంటుంది న్యూట్రోసిటికల్స్ అనగా ఆహార పదార్థాలలో ఉండే ప్రాథమిక పోషక విలువలతో పాటు అదనపు ఆరోగ్యపు ప్రయోజనాలను అందించడం కోసం ఉద్దేశించిన ఆహార వనరుల నుండి తీసుకోబడిన ఉత్పత్తులు వివిధ రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి ఆ వివిధ రకాల ఆహార పదార్థాలలో నుంచి ఉన్నటువంటి డిఫరెంట్ సోర్సెస్ ఆఫ్ ఫుడ్ మెటీరియల్స్ నుంచి మనము ఏం చెప్తున్నాము ఓకే పోషక విలువలతో పాటు అదనపు ఆరోగ్యపు ప్రయోజనాలు సాధారణంగా ఆహార పదార్థాలు దేనికి ఉపయోగపడతాయి పోషకాలను అందించడం కోసం పోషకాలను అందించడంతో పాటు అదనపు ఆరోగ్యపు ప్రయోజనాలు ఏమందుతాయి మనకి అంటే మెడిసినల్ క్వాలిటీస్ ని వ్యాధులు రాకుండా నివారిస్తాయి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తాయి సో చెప్పుకున్నాం కదా పసుపు యాంటీసెప్టిక్ గా కూడా పనిచేస్తుంది అని చెప్పా ఓకేనా సో మనకి ఏదైనా కోళ్ళు వచ్చినా జలుబు వచ్చినా దగ్గు వచ్చినా గొంతులో గరగర ఏదైనా మనకి ఇబ్బందికరంగా ఇరిటేటింగ్ గా ఉన్నా కానీ మనం ఏం చేస్తాం వేడి నీళ్ళలో కొంచెం పసుపేసుకొని తాగుతాం సో ఎందుకు తాగుతున్నాము లేదా పాలలో పసుపు వేసుకొని తాగుతాము దెబ్బ తరిగితే పసుపు అక్కడ దూసుకుంటాం ఓకేనా సో మనకి పొట్టలో అజీర్తిగా ఉంది అనుకోండి కలబంద జ్యూస్ తాగుతాం కలబంద జ్యూస్ తీసుకొని వాటిని అజీర్తి తగ్గించడం కోసం తాగుతాం పొట్టలో ఏమైనా ఇబ్బందికరంగా ఉన్నా అలా ఓకే అలానే అంటే అక్కడ కూడా అది మెడిసిన్ గా పనిచేస్తుంది రైట్ ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతున్నది న్యూట్రసికల్ మీన్స్ న్యూట్రియంట్ అండ్ ఫార్మస్యూటికల్ అనేటువంటి టూ డిఫరెంట్ వర్డ్స్ రెండు పదాల కలయిక చేత ఏర్పడింది అనగా ఇది పోషకాహారమైనటువంటి ఆహార భాగము మరియు వైద్య వైద్య ఔషధము ఓకే ఫుడ్ ప్లస్ మరియు మెడిసిన్ అనేటువంటి రెండు పదాల కలయిక చేత ఈ న్యూట్రసిటికల్స్ అని ఏర్పడ్డాయి పసుపు కావచ్చు మనకి ఈ యొక్క బెండకాయలో ఉండే బెండకాయలు పసుపు ఓకే అలానే ఇతర ఆహార పదార్థాలైన ఇలా టమాటో టమాటాలో కూడా ఔషధ గుణాలు ఉంటాయి పసుపులో ఔషధ గుణాలు ఉంటాయి బెండకాయలో ఔషధ గుణాలు ఉంటాయి క్యాబేజీలో ఔషధ గుణాలు ఉంటాయి సో ఇలా ఔషధ గుణాలు కలిగి ఉన్నటువంటి అలానే మనకి స్పైసెస్ సుగంధ ద్రవ్యాలు అని అంటాం లవంగాలు కానీ ఇలాచి కానీ దాచిన చెక్క కానీ ఇలాంటి స్పైసెస్ అన్నిటిలో కూడా ఓకే సో ఈ క్లోవ్స్ క్లోవ్స్ అంటాం లవంగాలు సో ఇట్లాంటి వాటి అన్నిటిలో కూడా మనకి ఔషధ విద్య విలువలు కలిగినటువంటి వాటిని అన్నింటినీ ఏమంటాం న్యూట్రోసెటికిల్స్ సో వీటిని ఎలా మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడం కోసం వినియోగించుకోవాలి అనేటువంటి భావన గురించి చెప్పేదే ఈ న్యూట్రోసిటికల్స్ సో అమెరికాలో దీనికి సంబంధించి ఒక పెద్ద యూనివర్సిటీని కూడా ఎస్టాబ్లిష్ చేసి న్యూట్రసిటికల్ యూనివర్సిటీ అని వీటిపైన అధ్యయనం చేస్తున్నారు సో వీళ్ళు ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ భావాలను పరిచయం చేశారు బట్ కమింగ్ టు అవర్ ఇండియా ఇండియా ఎప్పటి నుంచో భారతదేశంలో మన సనాతనమైనటువంటి ధర్మంలో సనాతనమైనటువంటి జీవన శైలిలో ఎప్పటి నుంచో వీటిని మనము ఔషధాలుగా వినియోగిస్తున్నాము మన డైలీ లైఫ్ లో వీటన్నిటిని కూడా ఔషధాలుగా వినియోగిస్తాం సో కాకపోతే వాళ్ళు ఇంకా విస్తృతంగా పరిచయం వాటిని అధ్యయనం చేస్తుండొచ్చు సో అది న్యూట్రిసిటికల్ అనేటువంటి కాన్సెప్ట్ సో నెక్స్ట్ కాన్సెప్ట్ కుపోషణ మాల్ న్యూట్రిషన్ అంటాం ఓకే సో కుపోషణ అంటే మాల్ న్యూట్రిషన్ మాల్ న్యూట్రిషన్ అంటే ఏంటి అంటే మాల్ న్యూట్రిషన్ అనేటువంటిది కూడా చాలా పెద్ద కాన్సెప్ట్ అండి